Land title act పై దుష్ప్రచారం చేస్తున్నారు. టీడీపీకి ఓటేస్తే పథకాలన్నీ ఆగిపోతాయన్న జగన్. ఓవైపు ప్రధాని, మరోవైపు రాహుల్, ఎవరు కావాలో ప్రజలే తేల్చుకోవాలన్న అమిత్ షా. ఏపీలో రాహుల్ ఎన్నికల ప్రచారం. ఇడుపులపాయలో వైఎస్ఆర్ సమాధి వద్ద నివాళులు. ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు మా వెంటే ఉన్నారు. జగన్ మంచి చేస్తారని జనం నమ్ముతున్నారన్న సజ్జల. ప్రభుత్వం పడిపోతుందన్న వారికి ప్రజలే బుద్ధి చెప్పాలి. కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలన్న మంత్రి పొన్నం. పదేళ్ల నిజం కేసీఆర్, వంద రోజుల అబద్ధం రేవంత్. పోరాడే వ్యక్తులే పార్లమెంటుకు వెళ్లాలన్న KTR. సర్జికల్ స్ట్రైక్ పై రేవంత్ వ్యాఖ్యలను ఖండించిన సంజయ్, సైనికుల త్యాగాలను కించపరిచారంటూ మండిపాటు. ఆరు నెలల్లో గాడిదగుడ్డు తప్ప ఏమిచ్చారన్న హరీష్, మోసపూరిత కాంగ్రెస్ కు జనం బుద్ధి చెప్పాలని పిలుపు. ఓటేసేందుకు సొంతుళ్ల బాట పట్టిన జనం, ఏపీకి తరలి వస్తున్న ఓటర్లు. అట్టపెట్టెల్లో నోట్ల కట్టలు. ఏలూరు జిల్లా రోడ్డు ప్రమాదంలో బయటపడ్డ ఏడు కోట్లు. కాంగ్రెస్ పని ఎప్పుడూ దేశాన్ని భయపెట్టడమే. మణిశంకర్ అయ్యర్ వ్యాఖ్యలకు మోదీ కౌంటర్. ఢిల్లీ హనుమాన్ ఆలయాన్ని సందర్శించిన కేజ్రీవాల్ భార్యతో కలిసి ప్రత్యేక పూజలు, కాసేపట్లో రోడ్ షో.